Hello everyone, welcome back to me Karthi food blogs. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా హెల్తీ రెసిపీ అండి. అవిసె గింజలతో కారం పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. లేడీస్కి హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి కానీ, స్కిన్కి కానీ, హెయిర్కి కానీ, ఇంకా ఎముకలు కూడా చాలా బలంగా ఉండేలాగా ఉంటుందండి. రోజు ఒక టీ స్పూన్ అంత కారం పొడి కంపల్సరీ రైస్లోకి కానీ దేంట్లోకైనా మనం యాడ్ చేసుకుంటే చాలా హెల్త్కి మంచిదండి. డైలీ 1 స్పూన్ తీసుకోవాలి. లేడీస్కి అయితే చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ పోతుంది, పీసీఓడి ప్రాబ్లమ్స్ అన్నీ నార్మల్లోకి వచ్చేస్తాయండి. ఏ హాస్పిటల్కి మెడిసిన్ యూజ్ చేయాల్సిన పని ఉండదు. ఖచ్చితంగా మీరు వాడి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. కాకపోతే కొంచెము ఎక్కువగా తీసుకోకూడదు, హీట్ అండి, కొంచెం వేడి చేస్తుంది. కొంచెం డైలీ 1 స్పూన్ అంత తీసుకుంటే సరిపోతుంది. చాలా హెల్తీ రెసిపీ అండి. కిడ్స్కైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బోన్స్కి కూడా చాలా పనిచేస్తుందండి. తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. అవిసె గింజలు, నువ్వులు, సరిపడినంత ఉప్పు, ఒక వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు పిరికడన్ని పల్లీలు, ఒక 10 ఎండుమిర్చి, ఒక పిరికడంత కరివేపాకు, కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ అంత జీలకర్ర కూడా తీసుకొని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు అన్నీ వేయించుకుందామండి. మనం తీసుకున్న అదే కప్పుతో 1 కప్ అని తీసుకున్నానండి అవిసె గింజల్ని. లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా దూరగా వేయించుకోండి, బ్రౌన్ కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు. కొంచెం పేషెన్సీతో లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి పైన పైన వేగిపోయి పైన లోపల పచ్చిగా ఉంటుంది కదా, టేస్టీగా రాదండి మీకు కారం పొడి. సో లో ఫ్లేమ్లో పెట్టి ఇలా చిటపడలాడుతూ ఉంటాయి కదా, అప్పటి వరకు లో ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా వేయించుకుంటూ ఉండండి. ఇలా పైన చిటపడలాడుతున్నాయి కదండి, అప్పుడు అట్లా అయినప్పుడు బాగా వేగిపోయినట్టు. ఇక తీసి ఒక పక్కన బౌల్లోకి పెట్టుకోండి. అదే ప్యాన్లో ఇప్పుడు మనం కొన్ని నువ్వులు కూడా యాడ్ చేసుకుందాం. చూపించాను కదా, 3/4 కప్పులు నువ్వులు వద్దు, అవిసె గింజలది ఎక్కువ ఉండాలి ఫ్లేవర్ అనుకుంటే ఇంకొంచెం తగ్గించైనా వేసుకోండి. ఇలా ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకొని పక్కకు పెట్టుకోండి. ఒక పిరికడన్ని పల్లీలు కూడా యాడ్ చేసుకోండి. ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టి, అన్నీ లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా దూరగా వేయించుకోవాలండి. ఇలా పైన స్మాష్ చేస్తే పొట్టు ఊడేంత వరకు వేయించుకోండి. పల్లీలను కూడా అన్నీ ఒక బౌల్లో యాడ్ చేస్తూ ఉండండి. తీసుకున్న పిరికెడు కరివేపాకును కూడా కొంచెం మనం కడుక్కుంటే వాటర్ అవన్నీ ఉంటుంది కదండి, కారం పొడి ఖరాబ్ అయిపోతుంది కదా. సో వాటర్ ఉండకుండా మనకి డ్రై అయిపోయేలాగా వేయించుకోవడం అండి. ఇలా వాటర్ క్వాంటిటీ అంతా ఎక్స్ట్రాక్ట్ అయిపోయి డ్రై అయ్యేలాగా కరివేపాకును కూడా లైట్గా వేయించుకోండి, ఇలా స్మాష్ చేస్తే పౌడర్ లాగా అయ్యేంత వరకు.
అదే ప్యాన్లో ఇప్పుడు కొంచెం మిర్చిని, ఎండుమిర్చిని వేయించడానికి ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే మనకి కొంచెము ఘాటు వస్తుంది కదా ఉత్తి ఎండుమిర్చి వేస్తే, సో తక్కువగా వేయండి ఆయిల్. తక్కువగా వేసి లైట్గా వేయిస్తూ ఉండండి. ఘాటు వస్తుందని వేసాను అంతే ఆయిల్. ఇలా కలర్ టర్న్ అయ్యేంత వరకు కొంచెం సేపు వేయించుకొని పక్కకు పెట్టుకోండి. ఇవి కూడా ఇలా అన్నీ కలిసి ఇంకా మనం చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవడమే అండి. రోట్లో వేసి దంచుకుంటే ఇంకా చాలా టేస్టీగా వస్తుంది. బట్ అవైలబుల్గా లేదని చెప్పి అన్నీ యాడ్ చేస్తుంది. తీసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని 2 టేబుల్ స్పూన్స్ అంత జీలకర్రని అన్నీ యాడ్ చేసుకోండి. తగినంత ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇలా బరకగా కొంచెము కచ్చా పచ్చాగా వచ్చేలాగా మిక్సీ చేసుకోండి, మరీ మెత్తగా కాకుండా పైన వీడియోలో చూపిస్తున్న విధంగా. అంతే అండి, చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు లేడీస్కి పీసీఓడి ప్రాబ్లమ్స్ మెడిసిన్ అవసరం లేకుండా తగ్గిపోతుంది. మీరు ట్రై చేసి చూడండి, కంపల్సరీ యూజ్ చేయండి, మీకే తెలుస్తుంది. నీస్లో ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది, హార్ట్కి కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ట్రై చేయండి. Thank you.